నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇంటర్మీడియట్ Geography ఫస్ట్ ఇయర్ నుంచి మైండ్ మ్యాపింగ్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు బిట్ బ్యాంక్ ఈ యొక్క వీడియోలో చూద్దాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు మైండ్ మ్యాపింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ బిట్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ బిట్స్కి సంబంధించి పీడిఎఫ్ కావాలనుకుంటే ఈ వీడియోకి నేను 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. అది పూర్తయితే ఈ పీడిఎఫ్ని మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీగానే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. థర్డ్ నుంచి ఇంటర్ వరకు లెసన్స్ కంటెంట్ ఉన్నాయి, మెథడాలజీ ఉన్నాయి, అదేవిధంగా పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా మీకు అందుబాటులో ఉంది. అవన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, బిట్ మిస్ అవ్వకుండా. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings DSC YouTube channel, geography first year first lesson. ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాలకు ఉదాహరణ ఏంటి? జిస్, డిజిటల్ కార్టోగ్రఫీ. జిస్ అంటే జాగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్, డిజిటల్ మ్యాప్లకు సంబంధించి, జాగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ సంబంధించి ఈ రెండు అంశాలు కూడా ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాలకు ఉదాహరణగా చెప్పడం జరిగింది. తర్వాత విశ్వం, భూగోళం, మానవుడి మధ్య సంబంధాలు తెలిపేది ఏంటి? భూగోళ శాస్త్రం. Geography ఏ భాషా పదం? గ్రీకు భాషా పదం. Geography అనే పదాన్ని మొదట ఉపయోగించింది ఎవరు? ఎరిటోస్తనీస్. ఎరిటోస్తనీస్ ఏ దేశస్థుడు? గ్రీకు దేశస్థుడు. ఈయన క్రీస్తుపూర్వం 276 నుంచి 194 బీసీలో జీవించడం జరిగింది. Geography అనే పదం ఏ రెండు పదాల నుండి ఉద్భవించింది? జియోగ్రాఫోస్. Geography అనగా భూమిని గూర్చి వర్ణన. జియో అనగా అర్థం ఏంటి? భూమి అని. గ్రాఫోస్ అనగా అర్థం ఏంటి? వర్ణన. సామాన్య సాంఘిక శాస్త్రాల నుంచి సమాచారం పొంది తద్వారా సంశ్లేషణకు ప్రయత్నించే శాస్త్రమే భూగోళ శాస్త్రం. భూగోళ శాస్త్ర ఉద్దేశం రెండు దృగ్విషయాలు లేదా ఎక్కువ దృగ్విషయాల మధ్య సంబంధాన్ని గుర్తించడం. దృగ్విషయాలను వివరించడమే కాకుండా వాటి యొక్క భవిష్యత్తును కూడా ఈ భూగోళ శాస్త్రం అనేది సూచిస్తుంది. సాంఘిక శాస్త్ర విభాగం అదే భూగోళ శాస్త్రం. ఈ భూగోళ శాస్త్రం సంధించే మూడు రకాలు ఏంటి అంటే ఏమిటి, ఎందుకు, ఎక్కడ అనే ప్రశ్నలను ఈ భూగోళ శాస్త్రం సంధిస్తుంది. తర్వాత పైన పేర్కొన్న ఏమిటి అనే అంశం దేనికి సంబంధించింది? ఉపరితలంపై సహజ సాంస్కృతిక లక్షణాల సమూహాలు గుర్తించడానికి. సహజ సాంస్కృతిక లక్షణాల సమూహాలను గుర్తించడానికి. ఏమిటి, ఎక్కడ, ఎందుకు ఈ మూడు అంశాలలో విదేశీయుల కాలంలో ప్రాచుర్యం పొందినది ఏది? ఎక్కడ అనే ప్రశ్న.
ఎక్కడనే అంశం దేనిని తెలియజేస్తుంది? భూమిపై మానవ సాంస్కృతిక లక్షణాల విస్తరణ గూర్చి తెలియజేస్తుంది. దృగ్విషయాలకు సంబంధించిన లక్షణాలు ప్రక్రియలకు సంబంధించినవి ఎందుకు అనే ప్రశ్న. భూగోళ శాస్త్రానికి సంబంధించిన ప్రశ్న ఏది అంటే ఎందుకు. భూగోళం అనేది త్రిపరిమాణాత్మకమైనది, మ్యాప్స్ అనేవి ద్విపరిమాణాత్మకమైనవి. సాంప్రదాయ భూగోళ శాస్త్రంతో సంబంధం గల శాస్త్రాలు ఏంటి? భూగర్భ శాస్త్రం, వాతావరణ శాస్త్రం, జల విశ్లేషణ శాస్త్రం, భూసార అధ్యయన శాస్త్రం. జీవ భూగోళ శాస్త్రంతో సంబంధం గల శాస్త్రాలు వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, జీవావరణ శాస్త్రం. సామాజిక విజ్ఞాన శాస్త్ర విభాగాలు ఏంటి? రాజనీతి శాస్త్రం, సామాజిక శాస్త్రం, ఆర్థిక శాస్త్రం, జనాభా అధ్యయనం. ఇవి సామాజిక విజ్ఞాన శాస్త్ర విభాగాలు. భూగోళ శాస్త్ర శాఖలు ఏంటి అంటే ముఖ్యంగా రెండు ఉన్నాయి. అవి భౌతిక భూగోళ శాస్త్రము, మానవ భూగోళ శాస్త్రము. భౌగోళ శాస్త్ర అదనపు శాఖలు ఏంటి అంటే అవి కూడా రెండు ఉన్నాయి. ప్రాంతీయ భూగోళ శాస్త్రము, మానచిత్ర లేఖన శాస్త్రము. విజ్ఞాన శాస్త్రాలలో ప్రధానమైన శాస్త్రం ఏది? భౌతిక భూగోళ శాస్త్రం. భౌతిక భూగోళ శాస్త్రం యొక్క ఉద్దేశం ఏంటి? భూమి యొక్క సహజ లక్షణాల అధ్యయనం. భౌతిక భూగోళ శాస్త్రంలో భాగాలేంటి? అంతరిక్ష భూగోళ శాస్త్రము, భూస్వరూప శాస్త్రము, వాతావరణ శాస్త్రము, సముద్ర శాస్త్రము, మృత్తికా భూగోళ శాస్త్రము, జీవ భూగోళ శాస్త్రము. భూ ఉపరితల ప్రక్రియలను అధ్యయనం చేసే శాస్త్రం ఏది? భూస్వరూప శాస్త్రం. వివిధ ప్రాంతాల శీతోష్ణ స్థితి అంశాలు అధ్యయనం చేసే శాస్త్రం వాతావరణ శాస్త్రం. శీతోష్ణ స్థితి అంశాలను అధ్యయనం చేసేది. భూ ఉపరితలంపై నీటిని గూర్చి అధ్యయనం చేసే శాస్త్రం సముద్ర శాస్త్రం. నేలల రకాలు, పోషకాలను అధ్యయనం చేసే శాస్త్రం మృత్తికా భూగోళ శాస్త్రం. జీవ భూగోళ శాస్త్రంలో భాగాలేంటి? వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, మానవ పరిసరాలు. మానవ భూగోళ శాస్త్రం ఉద్దేశం ఏంటి? మానవ జాతిని అధ్యయనం చేయడం. సాంస్కృతిక సామాజిక భూగోళ శాస్త్రం ఉద్దేశం ఏంటి? సమాజం యొక్క అధ్యయనము.
వ్యవసాయము, పారిశ్రామిక, వాణిజ్య, రవాణా, పర్యాటకం దేనిలో భాగాలు? అర్థశాస్త్రంలో భాగాలు. పొరుగు దేశాలతో గల రాజకీయ సంబంధాలు, విధానాలు అధ్యయనం చేసే శాస్త్రం రాజనీతి శాస్త్రం. చారిత్రక ప్రక్రియలు, చారిత్రక స్థలాలను అధ్యయనం చేసే శాస్త్రం చరిత్ర. ప్రవర్తన భూగోళ శాస్త్రం ఉద్దేశం ఏంటి? వృక్షాలు, జంతువులు, జీవుల లక్షణాల అధ్యయనం. ఆవాస భూగోళ శాస్త్రం లేదా పర్యావరణము వేటిని అధ్యయనం చేస్తుంది? నేలకోత, కాలుష్యం, పర్యావరణం మొదలగు అంశాలను అధ్యయనం చేస్తుంది. మానచిత్ర లేఖన శాస్త్రానికి మరొక పేరు కార్టోగ్రఫీ. మానవ భూగోళ శాస్త్రంలో శాఖలేంటి? మానవ జాతి భూగోళ శాస్త్రం, సాంస్కృతిక లేదా సామాజిక శాస్త్రాలు, జనాభా, ఆర్థిక, రాజనీతి, చారిత్రక, వైద్య భూగోళ శాస్త్రం, ప్రవర్తన భూగోళ శాస్త్రం, జీవ ఆవాస భూగోళ శాస్త్రం, పర్యావరణం. ఇవి మానవ భూగోళ శాస్త్రంలో శాఖలు. Thank you friends. Next వీడియోలో మరొక లెసన్ బిట్స్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.